హలో అక్కలు, అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెలు, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే సూపర్ కూల్గా ఉన్నాను. And welcome back to our channel siri's smiles. So చాలా రోజుల తర్వాత అయితే నేను డైరెక్ట్గా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కదా అండి. సో ఈ వాయిస్ ఓవర్ ఎందుకు ఇస్తున్నాను అంటే అందరూ మిషన్ చూపించండి, మిషన్ చూపించండి, మిషన్ చూపించండి అని అడుగుతున్నారు కదా. సో అందువల్ల నేనైతే మిషన్ చూపించ అదే మిషన్ బ్లాగ్ అయితే చేయబోతున్నాను అనమాట. అండ్ దీనికి వాయిస్ ఓవర్ మళ్ళీ ప్రత్యేకంగా ఎందుకు, ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తే సరిపోతుంది కదా డైరెక్ట్గా అని చెప్పేసి డైరెక్ట్గా వాయిస్ ఓవర్ అయితే ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడైతే నా పాత మిషన్ ఉంది కదా అండి, ఉషా మార్వెలా, ఉషా మార్వెలా గురించి చెప్పేస్తాను. అండ్ పెద్ద మిషన్ ఉషా ఎస్ టూ, దీని దీని గురించి కూడా ఒకటేసారి ఒకే వీడియోలో చెప్పేస్తాను అనమాట. ఫస్ట్ అయితే పెద్ద మిషన్ చూపిస్తాను. సో నేనైతే ఆల్రెడీ నేను కుట్టేది కూడా ఆపేసేసి మళ్ళీ గుర్తొచ్చి ఈ విధంగా వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో పెద్ద మిషన్ అయితే ఇది అన్నమాట, ఉషా ఎస్ టూ అండి ఇది. ఇది వచ్చేసి నాకు ట్వంటీ టూ కే పడింది అనమాట. వాళ్ళైతే ట్వంటీ ఫోర్ చెప్పారు, ట్వంటీ ఫోర్ థౌజండ్ చెప్పారు. మేమైతే కొంచెం మాట్లాడి ట్వంటీ టూ కేకి కుదుర్చుకొని తీసుకున్నాం అనమాట. ఈఎంఐస్ అవేం కాదు, డౌన్ పేమెంట్ ఒకటేసారి తీసేసుకున్నాను నేను. అండ్ చిన్న మిషన్ కూడా యూజ్ చేస్తున్నాను అని చెప్పాను కదా అండి. ఇది వచ్చి చిన్న మిషను, ఈ అట్టపెట్టలో ఉంది. ఈ దీన్ని ఎందుకు యూజ్ చేస్తున్నానంటే జిగ్జాగ్ చేస్తాను కదా, ఓన్లీ ఫ్రాక్స్ అయితే కుడుతున్నాను కదా నేను. ఆ ఫ్రాక్స్కి కంపల్సరీగా ఎడ్జెస్ అనేటివి జిగ్జాగ్ కంపల్సరీ కదా. సో ఓన్లీ జిగ్జాగ్ కోసమే ఈ ఉషా మార్వెల మిషన్ అనేది పెట్టుకో ఉన్నాను. దాని అవసరం పడినప్పుడు ఆ మిషన్ని ఇక్కడ పెట్టుకుంటాను. ఇక్కడ పెట్టుకొని ఆ కనెక్షన్ తీసేసి ఆ ఉషా మార్వెలా కనెక్షన్ అయితే అక్కడ ఇచ్చేసేసుకొని ఇక్కడ పెట్టేసేసుకొని కుట్టేసేసుకుంటాను అనమాట. అంటే ఫ్రాక్కి జిగ్జాగ్ చేసేసుకుంటాను. దాని అవసరం అయిపోయిన తర్వాత మళ్ళీ ప్యాక్ చేసేసి ఈ విధంగా పెట్టేసేస్తాను అనమాట. మనకి ఈ విధంగా వస్తుంది. ఇక్కడ వచ్చేసి మనకి టేప్ అనేది మెజర్మెంట్స్ అనేవి ఈ విధంగా ఇచ్చేస్తున్నాడు అనమాట. చాలా యూస్ఫుల్. ఇక్కడ వచ్చేసి మనం థ్రెడ్స్ పెట్టుకుంటాము. ఇది వచ్చేసి నీడిల్లోకి ఎక్కించుకుంటాం కదా దారపండు, సో ఆ దారం కోసం అనమాట ఇది. ఇది వచ్చేసి అంటే ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఒకటి వచ్చి బాబిన్ థ్రెడ్ కోసము, ఒకటి వచ్చేసి నీడిల్ థ్రెడ్ కోసము, తెలుసు కదా అండి. ఇక్కడ వచ్చేసి మనకి టెన్షన్స్ ఇచ్చున్నారనమాట. ఇవి మనకి ఎలా వీలైతే అలా సెట్ చేసుకోవడానికి. ఇవేంటంటే ఆల్రెడీ నాకు సర్వీస్ మ్యాన్ వస్తారు కదా అండి డెమో ఇవ్వడానికి, వాళ్ళే సెట్ చేసి ఇచ్చారనమాట. నేను వీటిని ఇంతవరకు ఏమీ కదపలేదు, ఎట్లా పెట్టించారో అలాగే యూస్ చేస్తూ ఉన్నాను నేను. దీన్ని ఎందుకు ఎందుకు యూస్ చేస్తారు అంటే ఈ నీడిల్ ఉంది కదా అండి, ఈ నీడిలు ఇది వచ్చేసి మనకి తొక్కడం అయిపోయిన వెంటనే చూడండి ఒకసారి, నేను ఇక్కడ పెడల్ అనేది ప్రెస్ చేస్తున్నాను అనమాట. ఇలా ఇలా తొక్కి ఇలా ఆపేసిన వెంటనే నీడిల్ అనేది పైన నుంచి ఉంటుంది, అవునా? నీడిల్ అనేది పైన నుంచి ఉంటుంది. లేదు అలా పైకి వద్దు మాకు లోపలికే ఉండాలి అంటే ఈ నీ దీన్ని ఒకసారి ప్రెస్ చేస్తే ఇప్పుడు చూడండి, ఇలా కిందకి, లేదు పైకి కావాలి అంటే ఇంకొకసారి ఇక్కడ ప్రెస్ చేసి ఇలా పైకి. అర్థమైంది కదా? అంటే ఎలా కావాలంటే అలా అన్నమాట. ఓకేనా? ఇది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇలా మనకి ఎంత స్పీడ్ కావాలి అనేది ఫైవ్ థౌజండ్ వరకు పెంచుకోవచ్చు అంట. Okay, three thousand seven hundred వరకు పెంచుకోవచ్చు. అండ్ స్టార్టింగ్ చూద్దాం ఎంత ఉందో. స్టార్టింగ్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉంది. Three thousand sorry three thousand seven hundred వరకు ఉందన్నమాట. ఇది ఎక్స్ట్రీమ్ స్పీడ్ అన్నమాట. చూడండి, ఆ స్పీడ్ని బట్టి మనకి సౌండ్ అనేది కూడా వైబ్రేషన్ మారుతుంది, సౌండ్ అనేది ఎక్కువ వస్తుంది అనమాట. అంటే మనం ఎక్స్ట్రీమ్లో పెట్టాం కదా, త్రీ థౌజండ్ సెవెన్ హండ్రెడ్లో పెట్టాం కాబట్టి సౌండ్ అనేది ఆ విధంగా వస్తుంది. లేదు ఇంకా తక్కువ, నేనైతే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి, సౌండ్ అనేది వేరియేషన్ అనేది మీకు తెలిసిపోతుంది. సో ఇవన్నమాట సెట్టింగ్స్. అండ్ ఈ పిఎస్ అనేది ఏంటి అంటే మనకి ఏమన్నా రిపేర్స్ వస్తాయి కదా అండి లోపల, ఆ రిపేర్స్ వచ్చినప్పుడు మనం సర్వీస్ మ్యాన్స్ పిలుస్తాం కదా, ఆ సర్వీస్ మ్యాన్స్కి మాత్రమే ఇవి ఈ బటన్స్ అనేవి తెలుస్తుంది అనమాట. అంటే లోపల సెట్టింగ్స్ ఏమన్నా మారుస్తారు, I mean repair చేస్తారు కదా, ఈ పిఎస్ అనే పిఎస్ అనేది వాళ్ళ కోసమే అన్నమాట. ఓకేనా? ఈ రెండు. అండ్ ఇవి వచ్చేసి స్టిచ్చింగ్ యాప్స్. నేనైతే టూ పాయింట్ ఫైవ్లో పెట్టుకున్నాను అనమాట. లేదు ఇంకొంచెం వెడల్పు వెడల్పుగా రావాలి అంటే స్టిచ్చింగ్ అనేది స్టిచ్చింగ్ స్టిచ్చెస్ ఉంటాయి కదా అండి, ఆ స్టిచ్చెస్ విత్ ఉంటుంది కదా, ఆ విత్ మార్చుకోవడానికి అనమాట ఇది. ఓకేనా? నేను లైనింగ్ కుట్టేటప్పుడు మాత్రం లైనింగ్ ఫోల్డ్ చేసి కుడతాను కదా అండి, ఆ లైనింగ్ ఫోల్డ్ చేసి కుట్టేటప్పుడు మాత్రం ఫోర్లో పెట్టుకుంటాను అనమాట. ఈ విధంగా ఈ హోల్ ఉంది కదా, ఇలా స్ట్రైట్గా ఉండాలి, ఫోర్లో పెట్టుకుంటాను. లేదు మెయిన్ మెయిన్ ఫ్యాబ్రిక్ కుట్టేటప్పుడు మటుకు two thousand five sorry two point ఫైవ్లో ఈ విధంగా పెట్టుకుంటాను. త్రీ త్రీలో కూడా పెట్టుకోవచ్చు. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి మనం రఫ్ చేసుకోవడానికి. ఓకేనా? ఇది వచ్చి రఫ్ చేసుకోవడానికి. అండ్ ఇది ఉంది కదా, ఇది వచ్చేసి నీడిలు, ఇలా నీడిలు అప్ అండ్ డౌన్ వెళ్తుంది అనమాట. అంటే బాబిన్లో థ్రెడ్ పెట్టినప్పుడు బాబిన్లో థ్రెడ్ మనకి పైకి లిఫ్ట్ చేయడానికి ఈ విధంగా ఈ బటన్ అనేది హెల్ప్ అవుతుంది అనమాట. అర్థమైంది కదా? ఇది వచ్చేసి బాబిన్లో థ్రెడ్ ఎక్కించుకోవడానికి ఇది యూజ్ అవుతుంది. అంటే బాబిన్ మనం ఇక్కడ పెట్టేసుకొని దీన్ని ఈ విధంగా లాక్ చేసేసుకొని ఫుట్గా పెడల్ కానీ మనం ప్రెస్ చేసినట్టయితే బాబిన్లోకి థ్రెడ్ అనేది వస్తుందన్నమాట. ఇది ఇది చూడండి, ఇది వచ్చేసి ఈ ఫుట్ లిఫ్ట్ చేసుకోవడానికి పైకి ఇలా ఇలా ప్రెస్ చేసినప్పుడు మనకి ఫుట్ అనేది ఆ విధంగా చూడండి.
ఈ విధంగా లిఫ్ట్ లిఫ్ట్ పైకి వస్తుందన్నమాట. కింద మనకి ఇలా ఇచ్చారు పెడల్ అనేది ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు నేను థ్రెడ్ ఏ విధంగా ఎక్కిస్తాను అనేది చూపిస్తాను. అండ్ ఈ మిషన్స్కి యూజ్ చేసే థ్రెడ్స్ మటుకు కొంచెం బ్రాండెడ్లోనే, అంటే కొంచెం క్వాలిటీ కొంచెం క్వాలిటీ థ్రెడ్స్ మాత్రమే యూజ్ చేయాలంట, వర్ధమాన అలాంటివి. సో నా దగ్గర ప్రజెంట్ ఇవి ఉన్నాయి, వర్ధమాన్ ఉన్నాయి కా ఉన్నాయి కానీ కొద్దిగానే ఉన్నాయి. సో ఇట్లాగా థ్రెడ్ అనేది ఈ విధంగా ఈ విధంగా పెట్టాం కదా, ఈ థ్రెడ్ని ఈ హోల్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇన్సర్ట్ చేసి ఈ థ్రెడ్ని ఈ విధంగా ఈ లూప్స్ ఉన్నాయి కదా, ఈ హోల్స్లో కూడా ఇన్సర్ట్ చేయాలన్నమాట. దీనికే టూ హోల్స్ ఉన్నాయి, ఆ టూ హోల్స్లోకి ఈ విధంగా ఇన్సర్ట్ చేసి మళ్ళీ కింద హోల్కి కూడా కింద హోల్కి కూడా ఈ విధంగా ఇన్సర్ట్ చేసేసి, అండ్ కింద ఈ టెన్షన్ ఉంది కదా, ఈ టెన్షన్ బ్యాక్ సైడ్ ఆ టెన్షన్స్లోకి ఈ విధంగా పెట్టేసి, అండ్ ఆ స్ప్రింగ్ వైపు అర్థమైందని అను అర్థమవుతుందని అనుకుంటున్నాను ఈ విధంగా. అండ్ ఈ సైడ్ ఉంది చూడండి, దాంట్లోకి పెట్టేసేసుకోవాలి ఈ విధంగా లాగేసేసుకొని, అండ్ దీంట్లోకి ఈ విధంగా పెట్టేసుకొని, నెక్స్ట్ ఇక్కడ ఒక స్ప్రింగ్ లాంటిది ఉంది కదా, ఆ స్ప్రింగ్ దాంట్లోకి ఈ విధంగా పెట్టేసేసుకొని, then ఇక్కడ ఒక హోల్ ఉంది చూడండి, యా ఇక్కడ ఉంది కదా, దాంట్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. ఇలా ఇన్సర్ట్ చేసుకొని ఇంకా నీడిలోకి పెట్టేసేసుకోవాలన్నమాట. ఇలా లెఫ్ట్ సైడ్ నుంచి నీడిలోకి ఈ విధంగా ఇన్సర్ట్ చేసేసుకోవాలి. Then చెప్పాను కదా, బాబిన్లో థ్రెడ్ అనేది పైకి రావాలి అంటే దీన్ని ఒకసారి ఈ విధంగా ప్రెస్ చేసి మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేసేసి ఈ విధంగా థ్రెడ్ పట్టుకొని, సారీ ఫర్ the disturbance అండి, ఈ విధంగా పట్టుకొని ఇలా లాగితే మనకి బాబిన్లో థ్రెడ్ అనేది పైకి వచ్చేస్తుంది. ఓకేనా? ఇది మనకి మనం థ్రెడ్ పెట్టే విధానం అనమాట. అండ్ దీనికి వచ్చేసి ఆయిల్ ఫస్ట్ నేను ఇది ఫస్ట్ టైం కదా తీసుకున్నాను, I mean రీసెంట్గానే కదా తీసుకున్నాను. సో ఆయిల్ వచ్చేసి త్రీ మంత్స్కి చేంజ్ చేయమన్నారనమాట, త్రీ మంత్స్కి. దాని తర్వాత సిక్స్ మంత్స్కి చేంజ్, సిక్స్ మంత్స్ సిక్స్ మంత్స్కి చేంజ్ చేయొచ్చు అంట. ఇప్పుడు మటుకు త్రీ మంత్స్కి మాత్రం చేంజ్ చేయమని చెప్పారు. ఇప్పుడు నేను తీసుకుని వన్ మంత్ అవుతుంది. సో ఈ వన్ మంత్ అవుతుంది కాబట్టి నాకు బాగా వర్క్ అనేది బాగా అనిపించింది. ఎలాంటి ఇష్యూస్ అనేవి ఇంతవరకు రాలేదన్నమాట ఈ వన్ మంత్లో నాకు.
ఈ వన్ మంత్లో నాకు ఎలాంటి ఇష్యూస్ రాలేదన్నమాట. చాలా బాగా వర్క్ అవుతుంది, ఇప్పుడు కూడా బాగా వర్క్ అవుతుంది అనమాట. నేను చెప్పేది ఏంటి అంటే మీరు తీసుకోవచ్చు, బాగా యూజ్ అవుతుంది. ఫర్ సపోజ్ నాకు చూసుకోండి, నాకు ఆర్డర్స్ బాగా వస్తున్నాయి కాబట్టి నేను డేర్ చేసి ఈ మిషన్ అనేది తీసుకున్నాను అనమాట. ఫస్ట్ ఆలోచించాను, అసలు ఎందుకు అంత రేట్ పెట్టి తీసుకోవడం అవసరమా, అసలు నాకు యూజ్ అవుతుందా లేదా, నేను కుట్టేదానికి చాలా ఎక్కువేమో ఈ మిషన్ అనుకుంటూనే తీసుకున్నాను అనమాట. సో ఆర్డర్స్ని బేస్ చేసుకుని నేను ఇదైతే తీసుకున్నాను. కొంచెం డేర్ చేశాను అనమాట. చిన్న మిషన్కి ఈ మిషన్కి తేడా ఏంటంటే ఆ మిషన్ చాలా స్లో అనమాట. కుడతాము దాని మీద కూడా బాగానే ఉంటుంది, కాకపోతే చాలా స్లో.
ఈ దీని మీద ఏంటంటే ఫాస్ట్, చాలా ఫాస్ట్గా నడుస్తుంది అండ్ చాలా ఈజీగా ఉంటుంది అనమాట. నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది. అండ్ చాలా టైం పట్టేది, ఒక్క అవుట్ఫిట్కి త్రీ ఫోర్ డేస్ పట్టేది అనమాట. మొత్తం కంప్లీట్గా కంప్లీట్గా ఒక డ్రెస్ నేను ఫినిష్ చేయడానికి నాకు త్రీ ఫోర్ డేస్ పట్టేది. బట్ ఈ మిషన్ మీద వచ్చేసి అన్ని పనులు చేస్తున్నా కానీ టూ అవుట్ఫిట్స్ అనేవి కంప్లీట్ చేసుకోగలుగుతున్నాను. సో నాకైతే చాలా యూజ్ అవుతుంది. మిమ్మల్ని కూడా తీసుకోమని అడుగుతాను. ఒకవేళ మీకు ప్లాన్స్ ఏమన్నా ఉంటే మిమ్మల్ని కూడా తీసుకోమని చెప్తాను.
సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి నా చిన్న మిషన్ అనమాట. నేను నా యూట్యూబ్ అండ్ నా ఫస్ట్ స్టిచ్చింగ్ కెరీర్ స్టార్ట్ చేసింది దీని మీదనే. చ నా బుజ్జి కొండ అన్నమాట ఇది. ఇది వచ్చేసి మనకి ఉషా మార్వెలా అనమాట.
One two three four five six seven eight nine ten ten stitches అనమాట ఇవి. ఇవి వచ్చేసి బటన్స్ కోసం. నేను ఇంతవరకు యూజ్ చేసింది లేదు, నాకు ఐడియా కూడా లేదు. ఇవి బటన్స్ కుట్టడానికి యూజ్ చేస్తారనమాట ఈ మోడ్స్ అనేటివి.
ప్రజెంట్ నేను జిగ్జాగ్ కోసమే యూజ్ చేస్తున్నాను కాబట్టి ఆ I mean ఆ ఫుటే ఉంది చూడండి, ఇది జిగ్జాగ్ ఫుట్. అండ్ ఇది వచ్చేసి రఫ్ చేసుకోవడానికి, ఇది వచ్చేసి స్టిచ్చింగ్ గ్యాప్ కోసం. ఓకే, అర్థమైంది కదా. ఇది వచ్చేసి బాబిన్ పెట్టుకోవడానికి, అంటే బాబిన్లో థ్రెడ్ ఎక్కించుకుంటాం కదా, అప్పుడు ఇక్కడ మనం సెట్ చేసుకొని ఈ దారపుండి నుంచి ఇక్కడ ఇక్కడ ఒకసారి ఒకసారి ఇలా చుట్టి ఇక్కడ బాబిన్ వస్తుంది. ఆ బాబిన్లో ఒకసారి ఇలా చుట్టేసి మనం ఫుట్ కానీ ఫుట్ కానీ ప్రెజర్ ప్రెస్ చేస్తే మనకి బాబిన్లోకి థ్రెడ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇది ఇది గమనించినారా, ఇట్లా పైకి పెట్టుకోవాలి. ఎప్పుడు పెట్టుకోవాలి అంటే ఈ బాబిన్లోకి థ్రెడ్ ఎక్కించుకుంటాం కదా, అప్పుడు ఈ వీల్ అనేది పైకి పైకి పెట్టుకోవాలన్నమాట. మిగతా టైమ్స్లో మనం కుట్టేటప్పుడు కానీ మిగతా టైమ్స్లో లోపలికి ఇలా ప్రెస్ ప్రెస్ చేసేసి ఉండాలి. ఇది వచ్చేసి మనకి ఫుట్ పెడల్ అనమాట, ఈ విధంగా ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి ఒక ప్లగ్ ఇచ్చారు. అండ్ ఇది ఆన్ అండ్ ఆఫ్ ఆప్షన్, పైకి పైకి వేస్తే ఆన్, కిందకి వేస్తే ఆఫ్, అంత రివర్స్ అనమాట ఇది. ఓకేనా. ఇంకా థ్రెడ్ అనేది మీకు తెలిసి ఉంటుంది. థ్రెడ్ అనేది ఈ విధంగా ఈ లూప్లోకి అండ్ ఈ విధంగా కిందకి వెళ్ళేసేసి మళ్ళీ ఈ లూప్లోకి మళ్ళీ అదే కార్నర్లో అదే కిందకి వెళ్ళేసి డైరెక్ట్గా మనం నీడిలోకి పెట్టేసేసుకోవాలన్నమాట. నీడిలోకి పెట్టేసేసుకోవాలి. ఓకేనా. అండ్ మనకి ఇది వచ్చేసి ఇక్కడ స్టోరేజ్ ఇచ్చారనమాట కొద్దిగా, అంటే బాబిన్స్ దీనికి సంబంధించిన చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి ఇది ఇచ్చారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి బాబిన్ ఉంటుంది. ఇక్కడ చూడండి, బాబిన్ అనేది ఈ విధంగా ఇచ్చారనమాట, బాబిన్ బాబిన్ కేసు. అండ్ దీనికి మనకి ఇలా ప్లాస్టిక్ వన్ ఇస్తారు. ఇది ఇలా ఉంటుంది ఉషా మార్వెలా మిషన్ అనేది. దీంట్లో మనం జిగ్ జాగ్ చేసుకోవచ్చు, టెన్ టైప్స్ ఆఫ్ స్టిచ్చెస్ అనేవి వేసుకోవచ్చు. అండ్ బాబిన్ కేస్ చూడండి, ఈ బాక్స్ కూడా ఉషా మార్వెలాకి కూడా ఇచ్చారు. I mean Usha మార్వెలాకి బాక్స్ అనేది కాంప్లిమెంటరీగా ఇచ్చారనమాట. ఇందులో కొన్ని థ్రెడ్స్, బాబిన్ కేసెస్, నీడిల్స్, ఇంకా కొన్ని వస్తువులు, దానికి సంబంధించిన బటన్స్ అవన్నీ ఇచ్చారనమాట. ఇదే అనమాట అండి నా పెద్ద మిషన్ అండ్ చిన్న మిషన్ హిస్టరీ. <laughs> చాలామంది అడిగారు కదా, సో వాళ్ళ కోసమే నేను ఇవి ఈ వ్లాగ్ అనేది చేస్తున్నాను అనమాట. I hope మీకు అర్థమైందని, I hope మీకు హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. అండ్ ఉషా మార్వేలా కాస్ట్ వచ్చేసి నేను కొన్నప్పుడు nine thousand nine thousand eight hundred అండి. టెన్ కే చెప్పారు, టెన్ థౌసండ్ చెప్పారు, బట్ నేను తీసుకునింది నైన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అనమాట. నేను తీసుకుని కూడా ఒక ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది ఉషా మార్వేలా తీసుకొని. అండ్ ఇది వచ్చేసి చెప్పాను కదా ట్వంటీ టూ థౌసండ్ పడింది, తీసుకొని ఒక వన్ మంత్ అంతే, వన్ మంత్ అవుతుంది. ఈ మిషన్ తీసుకునింది నేను తిరుపతిలో తీసుకున్నాను. అండ్ ఈ ఉషా మార్వెలా చిన్న మిషన్ తీసుకుంది నేను నెల్లూరులో తీసుకున్నాను అనమాట. నెల్లూరులో ఒక లోకల్ షాప్లో తీసుకున్నాను, పేరు సరిగా గుర్తులేదు నాకు, మేబీ అది వేణుగోపాల్ స్వింగ్ మిషన్స్ అనుకుంటాను. ఉషా మార్వెలా తీసుకునింది గాంధీ గాంధీ బొమ్మ దగ్గర, నెల్లూరులో గాంధీ బొమ్మ దగ్గర, అంతవరకు గుర్తుందనమాట. So this is all about the vlog అండి. ఇంకేమైనా మీకు ఈ మిషన్స్ గురించి డౌట్స్ ఉంటే కంపల్సరీగా కామెంట్స్లో అడగొచ్చు, నేనైతే చెప్పడానికైతే ట్రై చేస్తాను. అండ్ లాస్ట్ చెప్పే విషయం ఏంటి అంటే ఇవి రెండు నాకు చాలా అంటే చాలా బాగా యూస్ అయ్యాయి అనమాట. అంటే మనం స్టిచ్ చేసే కెపాసిటీని బట్టి కూడా మిషన్స్ అనేవి ఉంటాయన్నమాట. నేను ఇప్పుడు చూడండి ఉషా మార్వెలా తీసుకుని ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా, సో ఇప్పుడు కూడా రన్ అవుతుంది అనమాట. ఎందుకంటే నేను యూజ్ చేసింది అలా, అంటే ఎక్కువ యూజ్ చేయలేదు అనుకోండి, మేబీ ఒక టూ ఇయర్స్ నుంచి ఎక్కువ యూజ్ చేస్తున్నాను ఉషా మార్వెలాని. ఇప్పుడు దాన్ని పక్కన పెట్టేసాను, పెద్ద మిషన్ వచ్చినాక ఓన్లీ జిగ్జాగ్ కోసమే యూజ్ చేస్తున్నాను అనమాట. అంటే మనం యూజ్ చేసే దాంట్లో కూడా ఉంటుందన్నమాట.
This is all about the vlog అండి. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.